హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ విలువైన సమయాన్ని నా యొక్క ఈ వీడియో చూస్తున్నందుకు, టైం కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక please subscribe chesukondi. అలానే వీడియోస్ని లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడైతే మాకు ముందుగానే మల్లెపూ చెట్లు అయితే ఉండేవండి. ఇప్పుడు మొన్న అదే మా అత్తయ్య వాళ్ళకి అక్కడ బాగా వర్షాలు రావడంతో మొన్న ఒక ఒక వారం అంతకు మించి ఎక్కువగానే వర్షాలు అయితే పడ్డాయన్నమాట. ఆ వర్షానికి మొత్తం చెట్లన్నీ చచ్చిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ అయితే నిన్న కొత్తగా మొక్కలు ఒక వెయ్యి మొక్కలు అయితే తెప్పించి నాటారండి. అది మళ్ళీ పూయడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా, ప్లేస్ అంతా నీరైతే పారించి మొక్కలైతే నాటారనమాట. ఇంక ఇదైతే ఇంకా ఇదైతే కనుక అదే మల్లెపూ చెట్ల వెనకాల పెద్ద నిమ్మకాయ చెట్టు అయితే ఉంటుందన్నమాట. భలే నిమ్మకాయలు కాస్తుందండి. చిన్న కాయలు కూడా భలే రసంతో పుల్లగా ఉంటాయన్నమాట. అందరు ఇక్కడికి వచ్చి కాయలు కోసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంకా మల్లెపూలు బాగా పువ్వులు అవి కాసే టైంకి మళ్ళీ మీకు చూపిస్తాను. మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో.